జాతర భక్తుల్ని సురక్షితంగా గమ్యస్థానాలకి చేర్చాం. కోరుట్ల జగిత్యాల డిపో మేనేజర్లు విజయ మాధురి, సునీత. గత నెల 18 నుండి 25 వరకు పెద్దపల్లి బస్టాండ్ నుండి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకి భక్తుల్ని సురక్షితంగా గమ్యస్థానాలకి చేర్చామని కోరుట్ల జగిత్యాల ఆర్టీసీ డిపో మేనేజర్లు విజయ మాధురి, సునీత తెలిపారు. పెద్దపల్లి బస్టాండ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రీజనల్ పరిధిలో 7 పాయింట్ల ద్వారా మేడారం జాతరకి ప్రయాణికుల్ని ఆర్టీసీ తరలించిందని పేర్కొన్నారు. పెద్దపల్లి బస్టాండ్ నుండి 180 బస్సులు నడిపించామని, పెద్దపల్లి మేడారం 822 ట్రిప్పుల ద్వారా 22,272 మంది ప్రయాణికుల్ని, మేడారం పెద్దపల్లికి 794 ట్రిప్పుల ద్వారా 24,141 మంది ప్రయాణికులను తరలించినట్లు వివరించారు. 2,78,322 కిలోమీటర్లు బస్సులు నడిపించినట్లు తెలిపారు. పెద్దపల్లి పాయింట్ ద్వారా 180 బస్సుల్లో ప్రయాణికుల్ని తరలించగా 1,99,56,200 రూపాయలు ఆదాయం సమకూరిందన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణికుల్ని జాతరకి తరలించడంలో సహకరించిన స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, ప్రభుత్వ ఐటీఐ ప్రిన్సిపాల్, వివిధ శాఖల అధికారులు, ఆర్టీసీ అధికారులు, ఉద్యోగులు మీడియాకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో స్టేషన్ మేనేజర్ కేఆర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సమ్మక్క సారలమ్మ 2024 జాతరని 18 ఫిబ్రవరి నుంచి 25 ఫిబ్రవరి వరకు నిర్వహించడం జరిగింది. అందులో పెద్దపల్లి పాయింట్ 7 పాయింట్లు రీజన్ నుంచి నడిపిస్తే పెద్దపల్లి పాయింట్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడము ప్లస్ స్టాఫింగ్ ప్యాసింజర్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించాలని నిర్ణయించి మా రీజనల్ మేనేజర్ గారు, ఈడీ గారు ప్లస్ పైన సిబ్బంది, పైన ఆఫీసర్స్ అందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. ఆ సహకారంలో భాగంగా మేము ఐటీఐ కాలేజ్ని ఈసారి ఆపరేషన్స్కి ఎన్నుకోవడం జరిగింది. దానికి ప్రిన్సిపాల్ గారికి మన సహకరించడంతో దాంట్లో కలెక్టర్ గారు మాకు సహకారం అందించి మాకు ఆ కాలేజీని ఇప్పించడం జరిగింది. వారికి మా ఆర్టీసీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. వారితో పాటు మున్సిపల్ సిబ్బంది, పోలీసు వారు, పాత్రికేయులు ప్లస్ బస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా సహకరించారు. సో ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళందరికీ కూడా మా పెద్దపల్లి పాయింట్ని ఎలాంటి విమర్శలకు తావు లేకుండా, ఎలాంటి ఇబ్బంది కాకుండా అందరూ సహకరించి సక్సెస్ఫుల్ చేసినందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టని చెప్పింది. సో వాళ్ళందరికీ మా ఆర్టీసీ ఈ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇదంతా నిర్వహించడానికి పెద్దన్న పాత్ర పోషించిన మా ఎమ్మెల్యే గారికి కూడా మా ఆర్టీసీ అధికారుల తరఫు నుంచి, మా తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. సో ఈ ఆర్టీసీ పెద్దపల్లి పాయింట్ నుంచి 180 బస్సులు నడిపించామండి. మన అప్పులో 822 ట్రిప్పులు, డౌన్లో 794 ట్రిప్పులు, మొత్తం 1616 ట్రిప్పులు నడిపించాము. ప్యాసింజర్స్ అప్పు 22,277, డౌన్ 24,141, మొత్తం 46,418 మంది ప్యాసింజర్ని అప్ అండ్ డౌన్ మన ప్రయాణించారు. కిలోమీటర్లు 2,78,382. మొత్తం మాకు వచ్చిన ఆదాయం ఓన్లీ పెద్దపల్లి పాయింట్కి 1,99,56,200 రూపాయలండి. సో సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రయాణించిన ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు. మాకు ఎలాంటి విమర్శలు తాకుండా మాకు వెనుక ఉండి మాకు సహకరించిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.